Hi అండి, welcome back to my channel Kothuri vlogs. మీ పిల్లలు కాకరకాయ కూర అస్సలు తినట్లేరా, చేదు ఉంది అంటున్నారా? అయితే నేను ఈ వీడియోలో మీకు కాకరకాయ చేదు అస్సలు ఉండకుండా కంచి కాకరకాయ టమాటా కూర అయితే చేశానండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చేదు ఎక్కడ కూడా తగలదనమాట పిల్లలకి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయించుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా పిల్లలు కూడా కాకరకాయ అంటే అస్సలు ఇష్టపడరు అనమాట. ఎందుకంటే కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి అస్సలు ఇష్టపడరు. మనకి కావాల్సింది ఏంటి, వాళ్ళు కాకరకాయ కూర తినటమే మనకు కావాల్సింది. కాబట్టి నేను ఎలా చేస్తానంటే వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి. ఇలా చేయటం వల్ల కాకరకాయ అనేది చేదు అస్సలకి ఉండదండి. టమాటా వేసుకుంటాము కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. ఇంకా నా మాటల్లో ఎందుకులే కానీ ఇలా చేసి పెట్టండి, మీరే అంటారు అస్సలు చేదు లేదని. ఓకే అండి, ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ కంచె కాకరకాయ టమాటా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా చూసేయండి వీడియోని. స్టవ్ మీద కడాయి అయితే పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఈ ఫ్రై అయిపోవాలి ఈ ఉల్లిపాయలు. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో కాకరకాయలు వేస్తున్నానండి. ఇవి కంచె కాకరకాయలు, చిన్న కాకరకాయలు అనమాట. ఇలా రౌండ్గా కట్ చేశాను. కాకరకాయలు వేసుకొని ఒకసారి కలిపేసినాక బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ నూనెలోనే ఇవి ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు అయితే ఇవి ఫ్రై చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి ఒకసారి. చక్కగా మగ్గిపోయాయి, చూశారు కదా. ఇలా నూనెలో మగ్గించుకోవటం వల్ల ఈ కాకరకాయలు అనేవి చేదు అనేది అస్సలు రాదండి. మామూలుగానే ఈ కంచె కాకరకాయలు అనేవి చేదు అస్సలు ఉండవు అనమాట. ఇలా ఇంకా నూనెలో ఫ్రై చేసుకోవటం వల్ల ఎక్కడైనా చేదున్నా సరే తగ్గిపోతుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో టమాటా వేసుకుంటున్నాను.
టమాటాలు కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి, పుల్ల పుల్లగా. టమాటాలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కూర. తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత చూద్దాం. చూసారు కదా, టమాటాలు మనకి మగ్గిపోయాయి మంచిగా. ఇప్పుడు దీంట్లో ఒక సగం చెంచా అల్లం వేస్తున్నానండి, చాలా కొద్దిగా అల్లం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. వన్ మినిట్ పాటు, ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలండి, అల్లం వేసుకున్నాం కాబట్టి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నానండి. టేస్ట్కు తగ్గట్లుగా కారం అయితే వేస్తున్నాను. పుల్ల పుల్లగా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి ఒకసారి. కాకరకాయ టమాటా, కంచె కాకరకాయ టమాటా అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కలిపేసి ఉప్పు కారం ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ చెక్ చేశాను, నాకైతే అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఇంకా దించేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే కంచె కాకరకాయ టమాటా అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుందో. పిల్లలు కాకరకాయ అంటే చేదు ఉంటుందని తినరు కదా ఫ్రెండ్స్, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే కంచె కాకరకాయ టమాటా నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇవాళ వీడియో అయితే ఇదండి. Okay friends, bye bye.